అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో ఉన్న వార్తలు, వాటిలో వాస్తవాలు, ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు చూద్దాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం ఎక్కువ సబ్స్క్రిప్షన్స్ వచ్చేలా చూడండి. సో అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ తప్పుకున్నారు. ఈ ఏడాది నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్నాయి. డెమోక్రాట్ల నుంచి ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ పోటీ పడుతున్నారు. రిపబ్లికన్ల నుంచి మాజీ అధ్యక్షుడు ట్రంప్ పోటీ పడుతున్నారు. సో ఆల్రెడీ ఎన్నికల ప్రచారంలో యాక్చువల్లీ ఇద్దరి మీద వ్యతిరేకత ఉంది, వ్యక్తిగతంగా ఇద్దరి మీద వ్యతిరేకత ఉంది. కాకపోతే ప్రచారంలో రిపబ్లికన్ పార్టీ కాస్త దూసుకెళ్తుంది. ట్రంప్ మీద కొంత సింపతి ఉంది, బైడెన్ మీద కొంత వ్యక్తిగతంగా వ్యతిరేకత ఉంది. ప్లస్ అతను చర్చల్లో, డిబేట్లలో సరిగ్గా పార్టిసిపేట్ చేయకపోవడం, పార్టిసిపేట్ చేసిన చోట కూడా తడబడడం, తప్పు తప్పుగా మాట్లాడడం, అవన్నీ కూడా కాస్త అతని మీద వ్యతిరేకత పెంచాయి. దాంతో డెమోక్రటన్ ఆ పార్టీలో వచ్చిన ఒత్తిడి, అలాగే కొంతమంది గవర్నర్ల సపోర్ట్ లేకపోవడం, సో ఇదంతా కొంత గందరగోళం ఉండడంతో ఆయనకు ఆయనే వైదొలగాడు అనమాట. సో ఎన్నికల రేసు నుంచి ఆయన తప్పుకొని కమలా హ్యారిస్ ఆమెకు మద్దతు ప్రకటించాడు. సో ఆమెకు మొత్తం పార్టీ మొత్తం ఆమెకు మద్దతు ఇస్తుందా లేదంటే ఇంకెవరైనా వస్తారనేది చూడాలి. అది బ్యానర్ హైలైట్ చేశారనమాట. బైడెన్ వైదొలిగాన్, ఎన్నికల రేసు నుంచి తప్పుకున్న అధ్యక్షుడు అని చెప్పి ఇచ్చారు. తర్వాత నీళ్లలోనే పొలాలు, కొనసాగుతున్న వరద, ముంపులోనే వరి ఉద్యాన పంటలు, రహదారులు దెబ్బతిని రవాణాకు ఆటంకాలు, రాష్ట్రంలో మరో 2 రోజులు వర్షాలు, వరద ప్రభావిత గ్రామాల్లో క్రమంగా సాధారణ పరిస్థితులు. ఇప్పటికే వరద వాగులు, వంకలు, చెరువులు, నదులు అన్నీ పొంగి పొర్లుతున్నాయి. పొలాలు ఆల్రెడీ చెరువుల్లో తలపిస్తున్నాయి. ఇంకో 2 రోజులు కూడా వర్షాలు ఉన్నాయంట. ముఖ్యంగా గోదావరి, కృష్ణా జిల్లాలు, విశాఖపట్నం, ఉత్తరాంధ్ర ఈ ప్రాంతాల్లో ఇంకా వర్షాలు పడే ఛాన్స్ ఉందంట ఇంకో 2 రోజులు. సో అందుకే ఒక రకంగా ఒక భయం అయితే నెలకొంది. ఈ వరద అంశాన్ని మొత్తం 3 పత్రికల్లో కూడా వేశారేమో చూద్దాం. ఇదిగో ఉగ్ర గోదావరి అని ఆంధ్రజ్యోతిలో వేశారనమాట. ఉగ్ర గోదావరి ధవళేశ్వరం వద్ద ఉధృతంగా ప్రవాహం, మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం, భద్రాచలం వద్ద ఇప్పటికే తొలి హెచ్చరిక జారీ, చింతూరు వద్ద జాతీయ రహదారిపైకి వరద, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్కు నిలిచిన రాకపోకలు, 8.18 లక్షల క్యూసెక్కులు దిగువకు విడుదల, ఘాట్లలో స్నానాలకు వెళ్లకుండా నియంత్రణ చర్యలు, కోనసీమ జిల్లాలో నేడు విలీన మండలాల్లో నేడు రేపు బడులకు సెలవు. కోనసీమ జిల్లాలో ఈరోజు బడులకు సెలవు అంట. విలీన మండలాల్లో నేడు రేపు బడులకు సెలవు అంట.
అతివృష్టి, అనావృష్టి, దేశంలోని 9 రాష్ట్రాల్లో వానజాడు కరువు, 6 రాష్ట్రాల్లో ముంచెత్తిన వర్షాలు. కరెక్టేనండి. ఇక్కడ నేను కాశీ ఉత్తరప్రదేశ్లో ఉన్నాను కదా, కాశీ అయోధ్య ఇవన్నీ తిరుగుతున్నాను కదా, ఇక్కడ విపరీతమైన ఎండ ఉంది, ఒక్కబోత బాగా ఎండ ఉంది. 11 పొద్దున్న 10:30 11 నుంచి సాయంత్రం 4, 4:30 వరకు బయట తిరగలేకపోతున్నాం. మనకు సమ్మర్లో మే నెలలో ఎలా ఉందో ఎండ ఇక్కడ ఇప్పుడు అలా ఉందన్నమాట. కానీ మనకు అక్కడ చూస్తే ఈ ఉత్తరప్రదేశ్ చూస్తే ఇలా ఉంది, ఆంధ్రప్రదేశ్ ఏమో వరద ముంచెత్తుతుంది. సో ఇది ఒకటి ఇచ్చారు. తర్వాత అస్త్రశస్త్రాలతో సన్నద్ధం, నేటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు, నీట్ కావడి యాత్ర వివాదాలపై నిలదీయనున్న విపక్షము, ఉపసభాపతి పదవి కోసం పట్టు, అఖిల పక్షంలోనే సంకేతాలు. సో ఈ రోజు నుంచి కూడా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. నాకు తెలిసి ఈ బడ్జెట్ సమావేశాల ద్వారా రాహుల్ గాంధీ చాలా ప్రిపేర్ అయ్యారని నేను విన్నాను. ఈ బడ్జెట్ సమావేశాల్లో కొన్ని అంశాల మీద ప్రసంగానికి రాహుల్ గాంధీ గారు ప్రిపేర్ అయ్యారు, చాలా అంశాలను చాలా డెప్త్గా స్టడీ చేశారు. ఈ మధ్య కొంతమంది నిపుణులు మేధావులతో కూడా మాట్లాడారు. ఇంటర్నల్గా వాళ్ళ దగ్గర అనేక అంశాల మీద నేర్చుకున్నారు అని విన్నాను. సో ఈ బడ్జెట్ సమావేశాల్లో రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా హైలైట్ అవ్వబోతున్నారు, ఎలివేట్ అవ్వబోతున్నారు అనేది నాకున్న సమాచారం. ఎందుకంటే విపక్షం గట్టిగా ఉంది. మనకి 5 సంవత్సరాలు కూడా లోక్సభ సమావేశాలు, పార్లమెంట్ సమావేశాలు ఖచ్చితంగా పొలిటికల్గా సబ్జెక్ట్ని ఇస్తాయి, థ్రిల్ని ఇస్తాయి, వివాదంగా ఉంటాయి, గొడవలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఎందుకంటే ప్రతిపక్షం బలమైన ప్రతిపక్షం ఉంది కాబట్టి, సో ఆ ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ ఉన్నారు కాబట్టి ఆయన మీదే ఫోకస్, నేషనల్ మీడియా ఫోకస్ కూడా ఆయన మీదే ఉంటుంది. ఎప్పుడైనా ప్రతిపక్షం మీదే కళ్ళు ఉంటాయి. వాళ్ళు ఎటువంటి అంశాలు లేవనెత్తుతారా, ఎటువంటి సమస్యలు లేవనెత్తుతారా, అధికార పార్టీని ఎంత ఇరుకుని పెడతారా అని అసెంబ్లీలో అయినా పార్లమెంట్లో అయినా ప్రతిపక్షాల మీదే కళ్ళు ఉంటాయన్నమాట. ఇక జీవితాంతం గుర్తుండిపోయేలా అభివృద్ధి, కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం, కుప్పం నాయకులతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్. 8 దఫాలు గెలిపించారు, వచ్చే 5 ఏళ్లలో కుప్పం అభివృద్ధిని పరుగులు పెట్టిస్తా, ఇక్కడ ప్రజలు జీవితాంతం గుర్తుపెట్టుకునేలా అభివృద్ధి ఉంటుంది అని సీఎం చంద్రబాబు అన్నారు. ఆదివారం ఆయన కుప్పం ముఖ్య నాయకులు కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారంట. నియోజకవర్గం రూపురేఖలు మార్చేలా అభివృద్ధి చేస్తాము, అందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలి. కేంద్రీయ విశ్వవిద్యాలయము, కార్గో విమానాశ్రయాలకు స్థలాలు ఎంపిక చేస్తాము. ఆర్టీసీ బస్టాండు, జమీందారు పార్కు, క్రీడా ప్రాంగణం, ఔటర్ రింగ్ రోడ్డుతో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాము అని చెప్పారు. అదొకటి చూడొచ్చు. తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి, పూర్తిగా క్షీణించాయి. శాంతి స్థాపనకు చొరవ చూపండి.
గవర్నర్కు జగన్ ఫిర్యాదు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. యథేచ్ఛగా హత్యలు, దాడులు, ఆస్తులను విధ్వంసం చేస్తున్నారు. వైకాపాను అణగదొక్కడమే లక్ష్యంగా కూటమి పాలన కొనసాగుతోంది అని గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్కు మాజీ సీఎం జగన్ ఫిర్యాదు చేశారు. ఆదివారం రాజ్భవన్లో గవర్నర్ దంపతులను మాజీ సీఎం జగన్, ఆయన సతీమణి భారతి కలిశారు. నెల రోజుల్లోనే 36 మంది హత్యకు గురయ్యారు. 300 మందిపై హత్యాయత్నం చేశారు. తెదేపా నాయకులపై వేధింపులు తాళలేక ఇలా చాలా చెప్పారు. సో దానికి కౌంటర్గా హోంమంత్రి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టి, మీరు మీ మీద మేము ఎందుకు కేసు నమోదు చేయకూడదు, మీరు అన్ని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, సో 36 రాజకీయ హత్యలు అంటూ అసత్య ప్రచారాల ఆధారాలు ఇవ్వండి, మీ పాలనలో ఆడబిడ్డలపై అత్యాచారాలు జరిగితే నోరు మెదిపారా, చిన్న పోస్ట్ పెడితే అరెస్ట్ చేయించింది మర్చిపోయారా, వైకాపా అధినేతపై హోంమంత్రి అనిత ధ్వజం. అంటే మీరు లెక్కలు చెప్తున్నారు, ఆ లెక్కలన్నిటికీ మాకు ఆధారాలు ఇవ్వండి, మీ మీద ఎందుకు కేసు పెట్టకూడదు అని చెప్పి నిన్న హోంమంత్రి గారు గట్టిగానే కౌంటర్ ఇచ్చారనమాట. నేటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉంటాయి. అయితే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ఇది. రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు సోమవారం ప్రారంభం కానున్నాయి. ఉదయం 10 గంటలకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అనంతరం సభ వాయిదా పడుతుంది. తర్వాత అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడి అధ్యక్షతన శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ BAC సమావేశం జరుగుతుందన్నమాట. ఈ దఫా సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ ఏ అంశాలపై చర్చించాలనేది నిర్ణయం తీసుకుంటారంట. ప్రాథమిక సమాచారం మేరకు ఒక 5 రోజులు నిర్ణయిస్తారు. సో అదొకటి ఇచ్చారు. తర్వాత గ్రామీణ రహదారులు పూడ్చడానికే మన రాష్ట్రంలో ఇప్పుడు తక్షణమే 1121 కోట్లు అవసరం అంట. గ్రామీణ రహదారుల్లో గోతులు పూడ్చడానికి. రోడ్ల నిర్వహణకు నిధులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసిన వైకాపా ప్రభుత్వం. అది మనం ప్రత్యేకంగా రాయక్కర్లా. గ్రామీణ రోడ్లు కానీ, అలాగే R&B రోడ్లు కానీ, లింక్ రోడ్లు కానీ, ఇంటర్నల్ రోడ్లు కానీ, ఏ రోడ్లు కూడా గత ప్రభుత్వంలో వెయ్యలేదు. ఏ రోడ్డు కూడా గత ప్రభుత్వం వేయలేదన్నమాట. సో ఆ ఎఫెక్టు ఇప్పుడు బాగా కనిపిస్తుంది. జగన్మాయలో పిల్లలకు జలధరింపే, పాఠశాలలకు కనీస మరమ్మతులు కరువే. రాష్ట్రంలోని పాఠశాలల భవితవ్యం మార్చేస్తున్నామని గత వైకాపా ప్రభుత్వం గొప్పలు చెప్పింది. నాడు నేడు అంటూ ఊదరగొట్టింది. క్షేత్రస్థాయిలో కొన్ని పాఠశాలలు మాత్రం మరింత అధ్వానంగా మారాయి. తాడేపల్లిలోని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసానికి సమీపంలోనే మంగళగిరి నియోజకవర్గంలో పానకాల స్వామి మెట్ల మార్గాన ఉన్న డీనోటిఫైడ్ ట్రైబల్ ప్రభుత్వ పాఠశాల దుస్థితి చూడండి ఎలా ఉందో ఈ పాఠశాల. గోడలు చూడండి, సీలింగులు చూడండి, ఆ పెచ్చులు ఊడిపోవడం చూడండి, ఎంత దారుణంగా చూసారా. తరగతి గదులు ఎంత ఇరుగ్గా కూర్చున్నారో చూసారా. ఇది తాడేపల్లి నియోజకవర్గం. జగన్మోహన్ రెడ్డి గారు స్టే చేసే మంగళగిరి నియోజకవర్గం.
జగన్మోహన్ రెడ్డి గారు స్టే చేసిన తాడేపల్లికి అతి సమీపంలోనే ఉందంట. గతంలో సీఎంగా ఉన్నప్పుడు ఆయన నాడు నేడు అని అది ఇది అన్నారు, కానీ ఈ స్కూల్కి నిధులు ఇవ్వలేదేమో. చూసారు ఎలా ఉందో. మరి లోకేష్ గారు ఏమైనా ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి కాబట్టి ఇక్కడ రూపురేఖలు మారుస్తారని ఆశించడమే.
మేము వారాహిదేవి టెంపుల్కి వెళ్దాం.
మెడ్టెక్ జోన్ విశ్వరూపం విశాఖలో నెలకొల్పడం సీఎం చంద్రబాబు ముందు చూపిన నిదర్శనం. వైద్య పరికరాల తయారీలో అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన ప్రస్థానం. సో విశాఖపట్నంలో మెడ్టెక్ జోన్ ఏర్పాటు చేశారు కదా గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. సో దాని ప్రస్థానాన్ని రాశారు. తర్వాత మీ భర్త ఎవరో వివరణ ఇవ్వండి. విజయసాయిరెడ్డిపై ట్వీట్ ఉద్యోగ నిబంధనలకు విరుద్ధం. సహాయ కమిషనర్ శాంతిపై మరో 6 అభియోగాలు నమోదు. దేవాదాయ శాఖలో 2020లో ఉద్యోగంలో చేరినప్పుడు భర్త పేరు కె మదన్మోహన్ అని పేర్కొన్నారు. సర్వీస్ రిజిస్టర్లో అదే పేరు నమోదు చేయించారు. గతేడాది జనవరి 25న ప్రసూతి సెలవుల కోసం దరఖాస్తు చేసినప్పుడు కూడా భర్త పేరు మదన్మోహన్ అని పేర్కొన్నారు. కానీ ఈ నెల 15న నిర్వహించిన విలేకరుల సమావేశంలో సుభాష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నట్టు తెలిపారు. విడాకులు తీసుకోకుండా మరో రెండో పెళ్లి చేసుకోవడం ఉద్యోగి ప్రవర్తనా నియమావళికి విరుద్ధం. దీనిపై 15 రోజుల్లో సమాధానం చెప్పాలి అంటూ సస్పెన్షన్లో ఉన్న సహాయ కమిషనర్ కె శాంతికి ఆ శాఖ కమిషనర్ సత్యనారాయణ తాకీదు జారీ చేశారు. ఇదండి. ఆమెమో రికార్డుల్లో భర్త ఏమో మదన్మోహన్ అంటున్నారు, కానీ విలేకరుల సమావేశంలో సుభాష్ అని చెప్తున్నారు. సో ఇది నిబంధనలకు విరుద్ధం కదా అని చెప్పి ఆమెకు నోటీసులు ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో 108 అంబులెన్స్ ఇది ఒకటి రాశారు. సో తర్వాత చూస్తే 5 ఏళ్లలో వైకాపా చేసిన విధ్వంసం దేశం మొత్తానికి తెలియాలి. అప్పుడే రాష్ట్రానికి కేంద్రం చేసే సాయాన్ని మిగతా పార్టీలు అడ్డుకోవు. ఈ వాస్తవాలు ప్రపంచానికి తెలియకుండానే జగన్ ఢిల్లీ ధర్నా డ్రామా. రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఉంటే ఆయన అసెంబ్లీలో మాట్లాడాలి. తెదేపా లోక్సభ పక్షనేత లావు శ్రీకృష్ణదేవరాయలు. వైసీపీలో గతంలో ఎంపీగా ఉన్నప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు పెద్దగా మాట్లాడలే, కానీ ఇప్పుడు మాత్రం ఆయన చాలా కీలకమైన అంశాల మీద ఎప్పటికప్పుడు నోరు విప్పుతున్నారు, మాట్లాడుతున్నారు. అంటే గతంలో ఆయనకు స్వేచ్ఛ లేదేమో వైసీపీలో, అదే కావచ్చు బహుశా కారణం, అదే కావచ్చు. జగన్ అరాచక చరిత్ర ఉత్తరాదికి తెలిసింది, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. సో జగన్ అరాచక చరిత్ర దేశంలో ఉత్తర ప్రాంతానికి కూడా తెలిసింది, ఉత్తర భారతదేశానికి కూడా తెలిసిందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్తున్నారు. విశాఖలో వైకాపాకు షాక్, ఆ పార్టీని వీడి తెదేపా జనసేనలో చేరిన 12 మంది కార్పొరేటర్లు. జీవీఎంసీపై పట్టు దిశగా కూటమి పార్టీలు. ప్రజాపాలన చూసే చేరారు, అధికారాన్ని చూసి చేరారు అన్నారు.
పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఎక్కడ? 60 రోజులైనా జాడలేని మాచర్ల అల్లర్ల కేసు నిందితులు. అబద్ధాల్లో దిట్ట జగన్, జనసేన నేత నాగబాబు. సో ఇవన్నీ ఈనాడులో అంశాలన్నమాట. ఇక ఈనాడుని పక్కన పెట్టి సాక్షికి వెళ్తే సాక్షిలో రెడ్ బుక్తో అరాచకం, అదే రాజ్యాంగం అనే రీతిలో పరిపాలన, రాక్షస పాలన, అధఃపతాళానికి దిగజారిన శాంతి భద్రతలు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్కు వైఎస్ఆర్సీపీ అధినేత ఫిర్యాదు. హోర్డింగులు పెట్టి మరీ ప్రోత్సహిస్తున్న రాష్ట్ర మంత్రి, ఎంపీల నుంచి సామాన్యుల వరకు రక్షణ లేని దుస్థితి. సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అబ్దుల్ నజీర్ గారిని, గవర్నర్ గారిని కలిశారు కాబట్టి ఆ అంశాన్ని వాళ్ళ పేపర్లో, వాళ్ళ సొంత పత్రికల్లో బాగా హైలైట్ చేశారనమాట. సో ఈరోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఉదయం 10 గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం ఉంటుంది. 4 నెలలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఉంటుంది. హామీల అమలు నుంచి తప్పించుకునేందుకు పూర్తి బడ్జెట్కు మంగళం అంట. హత్య రాజకీయాలపై సర్కారు నిలదీయను వైఎస్ఆర్సీపీ. ఏంటి రాజకీయాల మీద సర్కారు నిలదీస్తారా? 1-2 రోజులు ఎల్లుండేమో ఢిల్లీలో ధర్నా పెట్టారు, రేపు ఢిల్లీ వెళ్తారు, ఈ ఒక్కరోజు అసెంబ్లీకి వెళ్తారు, ఎల్లు కూడా ఒక పూటలో వచ్చేస్తారు. అప్పుడు నిలదీయనున్న వైఎస్ఆర్సీపీ అంటే నిలదీయడం అంటే ఏంటి? అసెంబ్లీలోనే ఉండాలి. అసెంబ్లీ 5 రోజులు జరిగితే 5 రోజులు ఉండాలి. మరి ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఢిల్లీలో ధర్నాలు పెట్టి నిలదీయనున్నా అసెంబ్లీలో నిలదీయనున్నా అని రాస్తే తప్పు కదా. అది అసెంబ్లీకి వెళ్ళరు కదా. అసెంబ్లీకి వెళ్తే ఢిల్లీలో ఎందుకు ధర్నా పెట్టారు? అసెంబ్లీ టైంలో ఢిల్లీలో ఎందుకు పెట్టారు అంటే అసెంబ్లీకి వెళ్ళకూడదనే కదా, అదనమాట. సో రెడ్ బుక్ కాదు బ్లాక్ బుక్. రక్తపు టైర్లు పారిస్తున్న టీడీపీ శ్రేణులు, దాడులతో రాష్ట్రంలో అల్లకల్లోలం, సినిమా ముందుంది అంటూ బెదిరింపులు, కనీసం శాంతి భద్రతలను సమీక్షించిన సీఎం చంద్రబాబు. శాంతి భద్రతను ఆయన సమీక్షించాడే 2 సార్లు. రాష్ట్రపతి పాలన విధించాల్సిందే. అఖిలపక్ష భేటీలో వైఎస్ఆర్సీపీ ఎంపీలు విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి డిమాండ్. ఏపీలో దారుణంగా శాంతి భద్రతలు, ఎంపీలకే రక్షణ లేని పరిస్థితి, టీడీపీకి ఏమాత్రం పాలించే అర్హత లేదు, మాపై దాడి చేసి మాపైనే కేసులు పెడుతున్నారు. సేమ్ మీరు చేసిందే. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే చేశారు, వీళ్ళే దాడులు చేసి వీళ్ళే కేసులు పెట్టారు. సేమ్ వీళ్ళు అదే చేస్తున్నారు. సో మీరు చేసింది మీకు చూపిస్తున్నారు అంతే. మీరు తీసిన సినిమాని మీకే రిలే వేస్తున్నారు, మీకు చూపిస్తున్నారు. పోటెత్తుతున్న గోదావరి, ఇది చెప్పుకున్నాం, రాశారు. తర్వాత నీట్ ర్యాంకుల షికార్, దేశంలోని పలు విద్యా పరీక్షా కేంద్రాల్లో భిన్నమైన ఫలితాలు అంట. సో నీట్ ఫలితాలు ఇది ఒకటి ఇచ్చారనమాట. సో ఇవన్నీ సాక్షిల అంశాలు మనం చూడొచ్చు. తర్వాత ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే ఉగ్ర గోదావరి అనేది బ్యానర్లో వేశారు. తర్వాత ఏమో బిరబిరా కృష్ణమ్మ, ఆల్మట్టి నుంచి భారీగా ప్రవాహము, శ్రీశైలానికి 80,000 క్యూసెక్కులు, తుంగభద్రకు 1,12,101 క్యూసెక్కులు ఇన్ఫ్లో, 74.58 టీఎంసీలకు చేరిన నీటి నిల్వ, రాయలసీమ ఆయకట్టు రైతుల్లో ఆశలు. సో శ్రీశైలంలో ఆయకట్టు అదే నీటి నిల్వ పెరిగింది, నీటి మట్టం పెరిగింది కాబట్టి మేబీ ఈ ఖరీఫ్ సీజన్ వరకు రాయలసీమ జిల్లాల్లో కూడా ఇబ్బంది ఉండకపోవచ్చు.
అంటే కృష్ణా డెల్టా పరిధిలో ఇబ్బంది ఉండకపోవచ్చు, ప్రకాశం జిల్లా సహా. IT ఉద్యోగులకు 14 గంటల షాక్. బిల్లుకు కర్ణాటక కాంగ్రెస్ సర్కారు ఓకే. కంపెనీల ప్రతిపాదనలకు అంగీకారం. నేడు కేబినెట్ ఆమోదం, తర్వాత అసెంబ్లీలో. ఉద్యోగుల సంఘం ఫైర్. కార్మిక మంత్రితో భేటీ, మరోసారి చర్చిస్తామని వెల్లడి. ఐటీలో వారానికి 70 గంటలు పనిచేయాలని గతంలో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సూచన. సో IT ఉద్యోగుల కంట 14 గంటలు పనిచేయాలంట. చచ్చింది గొర్రె. దేశంలో అత్యధిక IT సంస్థలు, వాటి అనుబంధ సంస్థలు బెంగళూరు, మైసూరు నగరాల్లోనూ ఉన్న సంగతి తెలిసిందే. రోజుకు 14 పని గంటల ప్రతిపాదన IT కంపెనీలు ఇటీవలే ప్రభుత్వానికి పంపాయి. సో ఇప్పుడు సాధారణంగా 8 గంటలే పని గంటలు, రోజుకి 8 గంటలే ఉంటుంది. సో దాన్ని 14 గంటలకు పెంచాయి. ఎందుకంటే ఐటీలో ఉన్న ప్రెజరు, ఒత్తిడి మేరకు, వాళ్ళకున్న పోటీ మేరకు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సరే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు IT, CSC అనే వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళలో వాళ్ళకు పోటీ ఉంది కాబట్టి, ఉద్యోగుల కొరత లేదు కాబట్టి ఉద్యోగులు ఎలాగైనా చచ్చినట్టు మన దగ్గరే పనిచేస్తారు అని IT సంస్థలన్నీ నిర్ణయం తీసుకొని సిండికేట్ అయ్యి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పెట్టడం, ప్రభుత్వం కూడా ఒప్పుకోవడం, ఇవన్నీ జరిగిపోయాయి. సో ఇది కర్ణాటకలో ఒక పెద్ద రచ్చకు దారితీయచ్చు. ఇది హైదరాబాద్కు అవకాశం. హైదరాబాద్లో 8 గంటలే ఉంది కాబట్టి హైదరాబాద్ కూడా IT బాగుంటుంది కాబట్టి మేబీ అందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యే ఛాన్సులు కూడా లేకపోలేదు. అభివృద్ధి జనాకర్షకం. బడ్జెట్ రూపకల్పనలో మోదీ 3.0 సర్కారు ప్రాధాన్యాలు ఇవే. ఆంధ్రప్రదేశ్, బీహార్లకు చేయూతనిచ్చే అంశాలు. ఆంధ్రప్రదేశ్కి అమరావతికి ఒక 10,000 కోట్లు, ఔటర్ రింగ్ రోడ్డుకు ఒక 20,000 కోట్లు, విశాఖపట్నంలో అదేంటిది భోగాపురం ఎయిర్పోర్ట్కు 10,000 కోట్లు ఇవ్వండి చాలు పండగే. ఆ 30-40 వేల కోట్లు ఇవ్వండి ఈ బడ్జెట్లో, అంతకుమించి మేమేం ఆశించట్లేదు. శాసనసభ భేటీ నేటి నుంచి అదొకటి ఇచ్చారు. నేడు అసెంబ్లీకి మొక్కుబడిగా గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకొని మధ్యలోనే వెళ్ళిపోనున్న జగన్ అనుకో, రేపటికల్లా ఢిల్లీలో ఉండాలని వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఆదేశం. ఎల్లుండి హస్తంలో ధర్నా, గురు శుక్రవారాల్లోనూ ఆయన అక్కడే. అంటే అసెంబ్లీ సమావేశాలు వదిలేసి ఢిల్లీకి వెళ్తున్నారన్నమాట. సరే, ఇవి 3 పత్రికల్లో ఉన్న అంశాలు. కొంచెం సంక్షిప్తంగా సింపుల్గానే చెప్పాను. నెక్స్ట్ నుంచి మళ్ళీ చేద్దాం. Thank you.